labour Code రద్దు చేయాలి. సుప్రీం తీర్పు ప్రకారమే పనికి తగ్గ జీతాలు తక్షణమే చెల్లించాలి. ఏఐటియుసి నాయకులు టి తిరుపతిరావు, మున్సిపల్ యూనియన్ ప్రధాన కార్యదర్శి కె అప్పలరాజు. లేబర్ కోడ్ల రద్దు, పని గంటల పెంపు, సుప్రీం తీర్పు ప్రకారం జీతాలు ఇవ్వాలి అని కోరుతూ జూలై తొమ్మిదిన సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలి అని ఏఐటియుసి నాయకులు టి తిరుపతిరావు, మున్సిపల్ యూనియన్ ప్రధాన కార్యదర్శి కె అప్పలరాజు, మున్సిపల్ ఇంజనీరింగ్ జిల్లా కార్యదర్శి ఆర్ సతీష్లు పిలుపునిచ్చారు. ఈరోజు మున్సిపల్ కార్యాలయం వద్ద జరిగిన సార్వత్రిక సమ్మె కరపత్రాలను వారు ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను ఒక్క కలంపోటుతో నాలుగు లేబర్ కోడ్లుగా మార్చడం దురదృష్టకరమన్నారు, దుర్మార్గమన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అని సుప్రీంకోర్టు చెప్పిన అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని తెలిపారు.
Okay right. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా జూలై తొమ్మిదో తేదీన అన్ని కార్మిక సంఘాలు, అన్ని ట్రేడ్ యూనియన్ సంఘాలు, అన్ని ఉద్యోగ సంఘాలు కూడా తమ సమస్యల పరిష్కారం కోసం జూలై తొమ్మిది సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో ఉద్యోగులు, కార్మికులు, శ్రామిక మహిళలు, యావత్తు కార్మిక వర్గం కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం. దీని ప్రధానమైన కారణం నరేంద్ర మోడీ గారు అధికారంకి వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఉన్న కార్మిక ఇప్పటికే మన ఇంజనీరింగ్ కార్మికులు పక్కనే చూస్తున్నాం టెంట్ రాష్ట్ర వ్యాప్తంగా గత యాభై రోజుల పైనుండి కూడా పోరాటం చేస్తుంటే ప్రభుత్వాన్ని చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అదే సందర్భంలో మహాకూటమి నేతలు చెప్తున్నారు, రోజుకి ఎనిమిది గంటలు కాదు పది గంటలు పని చేయాలట. అంటే భార్య, పిల్లలు, ఆటలు కానీ, క్రీడలు కానీ, లేదంటే పాఠ్య పుస్తకాలు చదవడం కానీ ఏం అక్కర్లేదు, వాళ్ళు చాకరీ చేసుకొని గొడ్డుల్లా కష్టపడమని ప్రభుత్వాలు సెలవిస్తాయి. ఇది చాలా దుర్మార్గమైంది. వీటన్నిటికీ వ్యతిరేకంగానే జూలై తొమ్మిదో తేదీ సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని యావత్ ప్రజానీకానికి, యావత్ కార్మిక వర్గం, ఉద్యోగ సంఘాలకు కూడా మేము డిమాండ్ చేస్తూ ఆహ్వానిస్తున్నాం.
ఓకే.